Hello my dear family, అందరూ బాగున్నారా? ఏంటి ఈరోజు సుధక్క చీరలతో వచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఈ మధ్యలో నేను కొన్ని శారీస్ అయితే కొనుక్కున్నాను ఆఫీస్ కోసం అని చెప్పి. అలానే శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, దానికోసం అని చెప్పి కొన్ని చీరలు అయితే కొనుక్కున్నాను. ఇంకా ఆ శారీసే మీతో చూపిస్తూ అలానే మీతో ముచ్చట్లు పెట్టుకోవాలని మీ ముందుకు వచ్చేసాను. Welcome to Mee Sudakka Muchatlu. అందరూ బాగున్నారు కదా? ఇక ఫస్ట్ శారీ అయితే చూస్తున్నారు కదా, క్రీమ్ కలర్ శారీ తీసుకున్నాను. ఈ చీర అంతా కూడా చిన్న చిన్న పూలతో కింద ఒక స్మాల్ బార్డర్ లాగా వచ్చింది. కింద కొంచెం పెద్ద సైజ్ బార్డర్ వచ్చింది, పైన అయితే ఒక రెండు వేళ్లతో బార్డర్ వచ్చింది. పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా ఉంది పళ్ళు. నా చీరలన్నీ ఆన్లైన్లో కొన్ని కొన్ని డైరెక్ట్గా కొన్నవి ఉన్నాయి. ప్రైజెస్ అయితే నాకు ఓవరాల్గా గుర్తులేదు, కానీ మీకు స్క్రీన్ మీద అయితే తప్పకుండా ఇస్తాను. ఇక ఈ శారీ అయితే ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇట్లా చిన్న బార్డర్ తోటి కొనుక్కున్నామంటే మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనము పట్టు చీర కట్టుకున్న తర్వాత మార్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ శారీస్ అయితే కట్టుకోవడానికి బాగుంటాయి. అంతేకాదు మనం బయటికి వెళ్ళడానికి కానీ ఆఫీస్ వేర్కి కూడా ఈ శారీస్ అయితే బాగుంటాయని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. పళ్ళు చూసారు కదా, పళ్ళులో టాజల్స్ కూడా ఉన్నాయి. ఈ శారీకి అయితే ఇంకా నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోలేదు. ఇప్పుడు మీకు చూపించే చీరల్లో కొన్నిటికైతే బ్లౌజులు కుట్టించుకున్నాను, కొన్నిటికైతే ఇవ్వలేదు. ఇంకా కొన్నిటికి టైం లేదు, అలానే ఫాళ్ళు అవి కూడా తెచ్చుకోవాలి. చూసారా ఈ శారీ నాకైతే ఎలా ఉందో చెప్పండి. మన ఆడవాళ్లకు ఎన్ని చీరలన్నా ఉండనివ్వండి, ఇంకో చీర మనం ఎవరన్నా తీసుకున్నారు అని అంటే బా చాలా బాగుంది కదా, ఇలాంటిది మనం ఒకటి కొనుక్కుంటే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అవునా కదా? ఇక మీరు కూడా నాలాగేనా? శారీస్ అంటే మీకు కూడా పిచ్చా? తప్పకుండా కమెంట్ చేయండి. ఇక సెకండ్ శారీ అయితే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో, నాకైతే బ్లాక్ వైట్ రెండు ఇష్టమే అండి కలర్లు. ఇది కూడా అంతే, కింద బార్డర్ శారీస్. నేను మోస్ట్లీ ఇందులో ఉన్నవి చాలా వరకు బార్డర్ ఉన్న శారీసే తీసుకున్నాను. చెప్పాను కదా, ఆఫీస్కి వెళ్ళడానికైనా అలానే బయటికి పోవడానికి కూడా ఈ శారీస్ అయితే బాగుంటాయని చెప్పి ఈ చీరలే తీసుకున్నాను. ఇక మొత్తం శారీ అంతా బ్లాక్ అండ్ వైట్తో ఎలిఫెంట్స్, అలానే ఎలిఫెంట్స్ని తీసుకొని వెళ్తూ రథాలు, ఇలాగా శారీ అంతా కూడా ఇలానే ఉంది. ఇక ఇది పళ్ళు. పళ్ళు హెవీగా ఏం లేదు, ఇలానే ఉంది, నార్మల్గానే ఉంది. ఇక ఈ శారీకి బ్లౌజ్ అయితే బ్లాక్ అండ్ వైట్ తోటి చుక్కలుగా వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను ఇంకా కుట్టించుకోలేదు. బ్లౌజెస్ స్టిచ్చింగ్ ఛార్జెస్ అయితే చాలా పెరిగిపోయాయండి. షాప్స్లో అయితే మనకు మినిమం 400 లేనిది నార్మల్ బ్లౌజ్ కూడా కుట్టడం లేదు. మరి మీ ఏరియాలో ఎలా ఉన్నాయి బ్లౌజెస్ ప్రైజెస్? ఇంకా నాకైతే కుట్టుకోవడం వచ్చులేండి, కాకపోతే టైం అది సరిపోక నేను దాదాపు అన్నీ కూడా బయటకే ఇస్తూ ఉన్నాను. నా దగ్గర మిషన్ కూడా ఉంది కుట్టుకోవడానికి. ఒక్కోసారి ఈ శారీ ఫాలు పీకో అలాంటివన్నీ నేనే కుట్టుకుంటాను. ఇక కుదరనప్పుడు అవి కూడా అప్పుడప్పుడు బయటకే ఇచ్చేస్తూ ఉంటాను. ఇక ఇది బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్లాక్ అండ్ వైట్ డాట్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి వచ్చింది. ఇక నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాము. ఇది యాష్ కలర్ శారీకి లైట్ కనకాంబరం కలర్లో బార్డర్ వచ్చింది.
ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అన్నీ కూడా శారీస్ కొంచెం స్మూత్ క్లాత్లా ఉండేలాగానే తీసుకున్నాను. ఎందుకంటే మనము మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్యూటీలో ఉంటే అవి కంఫర్ట్గా లేకపోతే మనం డ్యూటీ అనేది సరిగ్గా చేసుకోలేం కదా. ఇక దీనికి పళ్ళు అయితే ఇలా లైన్స్ వచ్చింది. ఇదే నాకు కొంచెం నచ్చలేదు అనిపించింది, కానీ శారీ ఓవరాల్గా బాగుంది కదా, పళ్ళు కోసం అడ్జస్ట్ అయిపోయినాను అంతే. ఇక పళ్ళు లైన్స్, పైన చిన్న బార్డరు. ఇక శారీ అయితే ఇలా ఉంది. శారీ కట్టుకుంటేనేమో ఇలాగొస్తుంది. అన్నీ కూడా కంఫర్టబుల్గానే ఉంటాయి. అంటే మనం మార్నింగ్ కట్టుకొని ఆఫీస్కి వెళ్ళినా కూడా ఈవినింగ్ వరకు కంఫర్ట్గా ఉండేటట్లే తీసుకుంటాను నేను మోస్ట్లీ శారీస్ అన్నీ. దీనికైతే బ్లౌజెస్ కుట్టించేశాను. బార్డర్ వచ్చేసి మనం పైపింగ్ చేయించుకున్నాను. పైపింగ్ యాష్ కలర్ తోటి పైపింగ్ చేయించుకున్నాను. హ్యాండ్స్కి బార్డర్ అది పెట్టించుకొని కుట్టించుకున్నాను. కానీ నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇదంతా కూడా ట్రైబల్ ప్రింట్ తోటి బ్లాక్ కలర్లో శారీ తీసుకున్నానండి. ఇది పళ్ళు. శారీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఆల్రెడీ నేను ఒకసారి కట్టుకున్నాను ఫంక్షన్కి. ఎంత బాగుందంటే శారీ చాలా బాగా నచ్చింది. ఆ బార్డర్ కూడా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ట్రైబల్ ప్రింట్ తోటి వచ్చింది. ఇక పళ్ళులో ఈ విధంగా చక్రాల్లాగా ఉన్నాయి కదా, ఇలాగా పళ్ళు అయితే మొత్తం ఇలా వచ్చింది. పైన చిన్న బార్డర్ వచ్చింది. అక్కడక్కడ ఆరెంజ్ కలర్లో చిన్న గ్రీన్ కలర్లో ప్రింట్ అంతా వచ్చింది. శారీ ఓవరాల్గా అంతా ట్రైబల్ ప్రింట్లోనే ఉంది. కట్టుకొని ఉంటే మాత్రం శారీ అయితే ఎంత బాగుందోనండి. ఇక బ్లౌజు వైట్ అండ్ బ్లాక్ తోటి కాంబినేషన్తో ఈ విధంగా బార్డర్ వచ్చేలాగా స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బ్లాక్ కలరు మామూలుగా అయితే ముందు బ్లాక్ కలర్ వేసుకోవాలంటే చాలా డౌట్ పడేదాన్ని. ఇక ఇప్పుడు నచ్చింది కదా అనేసి కొని ఈరోజు వేసేసుకున్నాను. ఇక నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోదాం. ఇవి అప్పట్లో చాలా ట్రెండ్గా ఉండేవి శారీస్. అప్పుడు కొనలేదు, కానీ ఇక బిజీలో ఉండి ఎందుకో కొనాలి అనిపించింది ఈ శారీ. స్కై బ్లూ కలర్కి ఈ విధంగా అంతా లతలు తీగలు ఉండి కింద చూస్తున్నారు కదా ద్రాక్ష కలర్లో బార్డర్ అయితే వచ్చింది. ఇది కొంచెం 600 పైనే ఉంటుంది నాకు తెలిసి ఇది శారీ. పైనేమో ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా లైట్ వెయిట్, అసలు ఏం వెయిటే లేదు శారీ. ఇక పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది పళ్ళు, మొత్తం స్మాల్ చెక్స్ లాగా వచ్చింది. శారీ కట్టుకుంటే ఇలా ఉంటుంది. బాగుంది కదా శారీ. ఈ శారీలో బ్లౌజు సపరేట్గా ఇచ్చాడు. ఇలాగా హాఫ్ పట్టు కాదు ఇది, కొంచెం హాఫ్ పట్టులోనే సెకండ్ క్వాలిటీ అనుకుంటా. కొంచెం రఫ్గా ఉంది క్లాత్. మొత్తం డాట్స్ డాట్స్ జరీతో అయితే డాట్స్ ఇచ్చాడు. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ కూడా ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంది.
ఇంకా నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోదాము. ఈ శారీ క్లాత్ అయితే అన్ని శారీస్లోకి లిటిల్ డిఫరెంట్గా ఉంది. కొంచెం బరక బరకగా ఉంది శారీ అయితే, ఎక్కడ వేస్తే అక్కడ అలా ఉంటుంది. ఎంత నచ్చిందో నాకు ఈ శారీ క్లాత్ అయితే. ఇది యాక్చువల్గా యాష్ కలరు, యాష్ కలర్కి నావీ బ్లూ అయితే వచ్చింది. కానీ మనకు ఇక్కడ వీడియోలో బ్లాక్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది navy blue and ash mix తోటి బార్డర్ అయితే యాష్ కలర్లో ఉంది. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే క్లాత్ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది ఎంతసేపు కట్టుకున్నా కూడా. మరి ఇలాంటి శారీసే కదా మనకు కావాల్సింది. అన్నట్టు మీ ఊర్లో వర్షాలు పడుతూ ఉన్నాయా? మాకైతే వర్షాలు బాగానే పడుతున్నాయండి. వెదర్ అంతా కూడా బాగా చల్లబడింది. ఇక అంతేకాదు, పిల్లలు కాలేజ్ నుంచి వస్తూ చలికి బాగా తడిసి దగ్గు జలుబులు కూడా స్టార్ట్ అయ్యాయి. అమ్మయ్య, వాతావరణం చల్లబడిందంటే ఈ దగ్గు జలుబులు ఒకటి. ఇక అందుకనే పిల్లల కోసం అని చెప్పి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటారు అని చెప్పి కరివేపాకు పొడి చేశాను. నిన్నే వీడియో కూడా రిలీజ్ చేశానండి మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వీడియో అయితే చూసేయండి. నెక్స్ట్ శారీకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక లాస్ట్ చూపిస్తున్న ఈ 2 శారీస్ కాటన్ శారీస్ అండి. కట్టుకుంటే కంఫర్ట్గా ఉంటాయి, కానీ నాలాగా బొద్దుగా ఉండే వాళ్ళకి కాటన్ శారీస్ అంత పెద్దగా నప్పవు అని చెప్తారు. అయినా కూడా నాకు కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టము. అందుకే శారీస్ తీసుకున్నప్పుడల్లా కాటన్ శారీస్ కూడా ఒకటి తీసేసుకుంటాను. ఇవైతే మనకు సమ్మర్లో కట్టుకుని చాలా బాగుంటాయి కదా. ఇవి 100x100 cotton అని చెప్పి తీసుకున్నాను ఆన్లైన్లోనే. ఇక పళ్ళు అయితే చూసారు కదా, ఇది ఇలా ఉంది. టై అండ్ డై మోడల్లో ఇది ఒక శారీ తీసుకున్నాను. కాటన్ శారీస్ చాలా కంఫర్ట్గా ఉంటాయి కదండి కట్టుకుంటే అసలు, అందుకే నాకు చాలా ఇష్టము. కాకపోతే వాటిని మెయింటైన్ చేయడమే చాలా కష్టము. ఇక మనం వాటికి గంజి అది పెట్టుకుంటూ ఉండాలి, ఐరన్ అది చేయించుకుంటూ ఉండాలి. దీంట్లోనే మల్మల్ కాటన్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను. వాటికైతే పెద్దగా మెయింటెనెన్స్ అది ఉండదు, ఎందుకంటే టైం ఉండదు కదండి. ఆఫీస్కి వెళ్ళి వచ్చేంతలోనే మనకు టైం అది సరిపోతుంది. ఇక వీటిని మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టమైన పనే. అందుకే నేను కొంచెంగా తీసుకుంటాను, శారీస్ తక్కువ తీసుకుంటాను వీటిల్లో. చాలామంది ఆన్లైన్లో శారీస్ కొనాలంటే చాలా భయపడిపోతూ ఉంటారు కదా, ఎందుకంటే చూపించేవి ఒకటి, మనకు తీరా కొరియర్లో చూస్తే ఇంకో రకంగా వస్తూ ఉంటాయి. మొదట్లో నేను కూడా చాలా భయపడేదాన్ని. ఇక అందుకోసం అని చెప్పి నేనే ఆన్లైన్లో శారీస్ సేల్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా ఏళ్ళయింది. అప్పుడు ఒక సంవత్సరం పాటు ఇంట్లో ఉండడం వల్ల ఇక నేను ఏం చేయాలో అర్థం కాక ఇలాగా ఆన్లైన్ శారీ బిజినెస్ కూడా నేను ఎంటర్ అయ్యాను. అప్పట్లో కొద్ది రోజులు జాబ్ చేయకుండా 1 ఇయర్ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇక అప్పుడు ఏమీ పొద్దుపోక ఇక ఈ విధంగా అయితే ఆన్లైన్లో శారీస్ సేల్ చేయడం స్టార్ట్ చేశాను. ఇక 2015-16 ఆ టైంలో నేను ఇంట్లో ఉన్నాను. ఆ ఇయర్ అయితే ఆన్లైన్లో శారీస్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక నెక్స్ట్ మొహం చూసారా వెలిగిపోతుంది, ఎందుకంటే వైట్ కలర్ శారీ. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాదు నాకు బ్లాక్ అన్నా వైట్ అన్నా ఆ టూ కలర్స్ చాలా చాలా ఇష్టము. ఇంకా white, black and lemon yellow ఇవి త్రీ కలర్స్ తోటి మిక్స్ అయ్యింది ఈ శారీ. స్మాల్ ట్రయాంగిల్ బాక్స్లో ప్రింట్ అనేది వచ్చింది. అంతేకాదు ఈ శారీస్ అన్నీ కూడా 5.80 మీటర్స్ ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 1280 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటారా ఇంత కాస్ట్ అంటారా? ఇవి 100 by 100 cotton అండి. ఇంకా అంతేకాదు ఇవి ప్లెయిన్ కాటన్ కాదు ఈ శారీ. ఈ శారీ వచ్చేసి డోరియా కాటన్. స్క్వేర్ షేపుల్లో బాక్సులు చూస్తున్నారు కదా, అదంతా కూడా మనకు శారీలో డోరియా అన్నమాట. ఇది కొంచెం స్టార్చ్ ఎక్కువ ఉండడం వల్ల మనం కూర్చున్న చోట నేను చూపించలేకపోతున్నాను, అందుకే మీకు నించుని ఈ శారీ చూపిస్తున్నాను. ఇది చూసారా, మధ్యలో మనకు ప్రిల్స్ దగ్గర వస్తుందన్నమాట. ఈ సమోసా షేప్లో ఉండే కలర్ ఎల్లో కలర్ ఉంది కదా, ఇది మనకు ప్రిల్స్లో వస్తుంది. అంటే మనకు దాదాపు లంగా ఓణి మోడల్లో మనకు ప్రిల్స్కి వేరే కలర్ వస్తుంది కదా, ఇక అలా అయితే ఉంటుంది ఈ శారీ. చాలా నచ్చింది నాకు, నచ్చే తీసుకున్నాను ఈ శారీ. ఇంకా వీటికైతే ఫాలు పీకో ఇంకా కుట్టుకోలేదు, ఓ రోజు వీలు చూసుకొని అవి కూడా స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఈ శారీకి పళ్ళు ఎలా వచ్చిందో చూపిస్తాను. పళ్ళు లెమన్ ఎల్లో కలర్లో, దాని మీద అంతా కూడా బ్లాక్ కలర్ తోటి ప్రింట్ అనేది వచ్చింది. కట్టుకుంటేనేమో ఇలా ఉంది. కొంచెం స్టార్చ్ ఎక్కువ ఉంది కదా, అందుకనే ఇలాగా మనకు శారీ కూర్చోవడం లేదు. ఇదేనండి ఇంకా లాస్ట్ శారీ. ఇంకా కొన్ని శారీస్ తీసుకున్నాను, కాకపోతే దాని బ్లౌజెస్ అన్నీ స్టిచ్చింగ్కి ఇచ్చాను. బ్లౌజెస్ ఎలా వచ్చాయో చూపిస్తే మీకు కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఆ శారీస్ చూపించలేదు. అలానే వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది కదా, ఇంకో వీడియోలో చూపించచ్చులే అనేసి ఈ వీడియో అయితే ఇక లాస్ట్ శారీ చూపిస్తున్నాను. దీనికైతే బ్లౌజ్కి మొత్తం కూడా పైపింగ్ వేయించాను బ్లాక్ కలర్ థ్రెడ్ తోటి. బ్లౌజ్ అయితే ఈ విధంగా లెమన్ ఎల్లో కలర్కి కింద వైట్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇంతేనండి, ఇక నా శారీస్ అయితే అన్నీ చూపించాను కదా. ఇక వీటిల్లో నాకు ఏ శారీ బాగుందో చెప్పండి. అలానే నేను మీకు చూపించిన శారీస్లో మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా తప్పకుండా నాతో కమెంట్ చేసి షేర్ చేసుకోండి. తప్పకుండా మీ కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఇక ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు బై.